అందరికీ నమస్తే, welcome back to our channel. ఈ బ్లౌజ్ గురించి చెప్దామని చెప్పేసి వీడియోని అయితే స్టార్ట్ చేసినానండి. ఈ బ్లౌజ్ 2 in 1 blouse అండి. ఇప్పుడు ఒక బ్లౌజ్ స్టిచ్ చేసుకుంటే ఇప్పుడు దాదాపుగా ఎక్కువ మంది ఎట్లా ఆలోచన చేస్తున్నారంటే, ఒక సారీ మీదకి రెండు సారీస్ మీదకి ఒక బ్లౌజ్ వచ్చేటట్టు అయితే బాగుంటుంది కదా అని చెప్పేసి ఆలోచన చేస్తూ ఉంటే రెండు సేమ్ కలర్లు ఉన్న సారీస్ అయితే తీసుకోవాలంటే మన బార్డర్సా లేకపోతే ఫ్లవర్సా ఏదో ఒక రకంగా మ్యాచ్ అయ్యేటట్టు అయితే చూసుకొని ఒక బ్లౌజ్ మాత్రమే స్టిచ్ చేయించుకుంటారు. ఇప్పుడు అట్లా కాకుండా 2 in 1 blouse అనేది స్టిచ్ చేసుకున్నాం అనుకోండి, మనకి టైలర్స్కి చెప్పి మీరు ఇలా స్టిచ్ చేయించుకున్నారు అనుకోండి, మనీ తగ్గుతుంది, మనకి లైనింగ్ అనేది సేవ్ అవుతుంది. అట్లనే 2 in 1 ఇప్పుడు 2 సైడ్స్ మనము క్లాత్ అనేది కొంచెము మనకి సారీకి ఏ కలర్ మనకు మ్యాచ్ అవుతుందో చూసుకొని 2 కలర్స్ అనేది తీసేసుకుంటే చూడండి, మీకు దగ్గర నుంచి చూపిస్తా నేను. ఈ గ్రీన్ కలర్ క్లాత్ అనేది కాటన్ క్లాత్ అనేది తీసేసుకున్న లోడింగ్ పద్ధతిలో అంటే మనకి ఇన్విజిబుల్ పైపింగ్ అయితే వేసినానండి నేను. హ్యాండ్స్ దగ్గర కూడా సేమ్ యాస్టీజ్గా ఇన్విజిబుల్ పైపింగ్ వేసిన. ఇటు సైడ్ చూస్తేనేమో చిన్నగా ఇట్లా మనకి గ్రీన్ కలర్ బార్డర్ లాగా చిన్నగా లైట్గా కనిపించేటట్టు పైపింగ్ అనేది వేసినానండి. ఇటు సైడ్ కూడా సేమ్, దీనికేమో ఇటు సైడ్ నుంచి చూస్తేనేమో సెల్ఫ్ పైపింగ్ ఉంది, ఇటు నుంచి చూస్తేనేమో చిన్నగా గ్రీన్ కలర్ పైపింగ్ అనేది వచ్చేటట్టు అయితే స్టిచ్చింగ్ చేసిన. చూడండి, డాట్స్ దగ్గర కూడా మీకు ఎక్కడ కూడా ఖర్చు అనేది కనిపించకుండా ఉంటుంది. ఇక్కడ కూడా సేమ్ యాస్టీజ్గా పైపింగ్ అనేది లోడింగ్ పద్ధతిలో ఇటు సైడ్ చూసినా కానీ మనకు ఖర్చు అనేది కనిపించదు. చూడండి, ఇక్కడ డాట్స్ పెట్టినాను, పెట్టలేదు అనుకోకండి. ఇక్కడ మనకి ఎక్కడ కూడా కనిపించకుండా స్టిచ్చింగ్ అనేది ఉంటుంది. ఫ్రంట్ సైడ్ కూడా మనకు డాట్స్ ఎక్కడ కూడా కనిపించకుండా షేప్ బెల్ట్తో సహా డాట్స్తో సహా మనకి ఇన్విజిబుల్ డాట్స్ అనేటివి ఉంటాయండి. ఇక్కడ ఉక్సు పట్టి కాజా పట్టి కూడా సేమ్ అండి. ఉక్సు పట్టి కాజా పట్టి సేమ్. నార్మల్గా నేను అంటే మనకి కాజాలు అనేటివి వేసుకుంటట్టు వేసినాను. ఈ రకంగా స్టిచ్ చేసుకున్నారనుకోండి, మనకి ఇట్లా ఉక్సు పెట్టినా కానీ చూడండి ఇట్లా పెట్టుకోవాలి. ఇదొక్కటి మాత్రం కొంచెం జస్ట్ ఇట్లా ఇట్లా అంటే మనకి ఈ సైడు మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు మాత్రము కాజాలు ఈ రకంగా వేసేసుకోవాలి. ఇలా అంటే మనకు వేసుకున్న తర్వాత బాగుంటుందండి. ఇలా పెట్టుకోవాలి. అంటే మనకి ఇటు సైడ్ నుంచి చూస్తే గ్రీన్, ఇప్పుడు ఇట్లా ఈ సైడ్ నుంచి చూసినాం అనుకోండి, ఇట్లా అంటే నార్మల్గా మనం బ్లౌజ్ స్టిచ్ చేసినప్పుడు ఏ రకంగా అయితే ఉంటుందో అదే విధంగా మనకి ఇట్లా పింక్ ఇట్లా వచ్చేటట్టు అయితే స్టిచ్ చేయాలి. సైడ్ స్టిచెస్ దగ్గర మాత్రము ఇలా అంటే మనకు కనిపించకుండా వేసుకోవాలి. మీకు కనిపించేటట్టు కుట్టు కనిపించేటట్టు అయితే మాత్రం వైట్ది థ్రెడ్ అయితే పెట్టినానండి. ఈ రకంగా సెల్ఫ్ పైపింగ్ అనేది సెల్ఫ్ సైడ్ స్టిచెస్ కూడా ఇక్కడ చివర్లు వేయాలి. మీకు కొంచెం చూపిద్దామని చెప్పేసి జస్ట్ అట్లా పైనకి పెట్టిన. ఒకవేళ ఈ స్టిచ్చింగ్ కటింగ్ మీకు కావాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేసిన దాన్ని బట్టి మన ఛానల్లో 30 డేస్ క్లాసెస్ అనేటివి నడుస్తున్నాయి కదండి. లాస్ట్ చివరి వరకు అయినా కానీ ఈ ఛానల్ మన ఛానల్లో ఇది కంపల్సరీగా మీకు వీడియో షేర్ చేస్తాను. ఎంతమంది మీరు కామెంట్ చేసిన దాన్ని బట్టి కంపల్సరీ షేర్ చేస్తానండి. ఒకవేళ కామెంట్స్ అనేవి తక్కువ వస్తే మాత్రము వీడియో అనేది షేర్ చేయను. ఇది మీకు చాలా చాలా యూజ్ అవుతుందని చెప్పని అనుకుంటున్నాను. ఓకే అండి, thank you మరి.